Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel S N gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. అదేవిధంగా ఈరోజు మాత్రం బంగారం ధరలు భారీగా తగ్గుదల నమోదు చేసుకుంది. ఇది పసిడి ప్రియులకు గుడ్ న్యూస్ కన్నా చెప్పవచ్చు. గుడ్ న్యూస్ కంటే మొన్న డబల్ పెరిగిన ధర కాస్త ఈరోజు సింగిల్ రేట్తో పడిపోయింది. ఫ్రెండ్స్, మరి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇదే తగ్గుదల నమోదు చేసుకుంది ఈరోజు బంగారం మరియు వెండి ధరలు. ఇక వెండి ధరలకు వస్తే వెండి ధరలు అయితే ఆల్ టైమ్ రికార్డుని చేరుకున్నాయి. నిన్నే ఆల్ టైమ్ రికార్డు అనుకుంటే ఈరోజు ఇంకా ఆల్ టైమ్ రికార్డుని చేరుకున్నాయి, హై రేట్ని బ్రేక్ చేశాయి. ఫ్రెండ్స్, మరి ఈ రోజు హైదరాబాద్ మరియు విజయవాడ అర్బన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్. వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ షేర్ నాకు మీకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు. ఫ్రెండ్స్, ఇక ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ అర్బన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు చూసేద్దాం. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి పదిహేను వందల రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి తొంభై ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలకి సేల్ అవుతుంది. పదహారు వందల ముప్పై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు వస్తే పన్నెండు వందల ఇరవై రూపాయల తగ్గుదల నమోదు చేసుకొని డెబ్బై మూడు వేల నాలుగు వందల ఎనభై రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఫ్రెండ్స్, ఇక తాజాగా వెండి ధరలకు వస్తే ఈరోజు వెండి ధరలు మాత్రం ఒక వెయ్యి రూపాయల పెరుగుదల నమోదు చేసుకొని లక్ష పద్దెనిమిది వేల రూపాయలుగా సేల్ అవుతుంది. ఆల్ టైమ్ రికార్డును బ్రేక్ చేశాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.